రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ. జనరల్గా రైతులంతా కూడా పంట అయిపోయిన తర్వాత పంట వ్యర్థాలని కాల్చేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే పొల్యూషన్ అవుతుంది, అలాగే భూమిలో ఉన్నటువంటి పోషకాలు కూడా పాడైపోవడం జరుగుతుంది. రెండోది, మన పంటను కనుక మనం భూమిలో కలిసిపోయేలాగా చేసుకుంటే కనుక అది వర్మీ కంపోస్ట్ లాగా తయారై తర్వాత పంటకు ఎరువుగా అయితే తయారవుతుంది. దానివల్ల మనం రసాయన ఎరువులు కూడా ఖర్చు తగ్గించుకోవచ్చు. అయితే ఇప్పుడు మన వెనకాల వచ్చేసి మల్చర్ ఉంది. ఇది లిమ్కిన్ కంపెనీ చెందినటువంటిది. లిమ్కిన్ కంపెనీ గురించి మనం గతంలో కూడా వీడియో చేయడం జరిగింది. ఇది German company, German based company. మన ఇండియాలో కూడా గత పదమూడు సంవత్సరాల నుంచి అయితే రన్నింగ్లో ఉంది. వీళ్ళు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ దాదాపుగా ఆరు రకాల అయితే ఇంప్లిమెంట్స్ ఇస్తున్నారు. మనం రోటావేటర్ల గురించి కూడా చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఇది వచ్చేసి మల్చర్ అనమాట వీళ్ళ దగ్గర ఉన్నటువంటిది. ఇది వాడుతున్నటువంటి రైతు భార్గవరామరెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. ఈయన నంద్యాల పక్కన ఉన్నటువంటి గ్రామం. ఈయనతో మాట్లాడి అసలు ఈ మల్చర్ ఎందుకు తీసుకున్నారు, ఏ ఏ పంటలకు ఉపయోగిస్తున్నారు, ఇది దీంతో ఉపయోగించడం వల్ల రైతులకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అన్ని విషయాలు కూడా భార్గవరామరెడ్డి గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి ముందుగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో ఈ మల్చర్ వాడుతున్నటువంటి రైతు భార్గవరామరెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఎప్పటి నుంచి వాడుతున్నారు, అసలు ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అన్ని విషయాలు తెలుసుకుందాం. భార్గవరామరెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం.
అసలు సార్ మీరు మల్చర్ తీసుకోవాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది ఫస్ట్?
ఈ మల్చర్ తీసుకోవాలనే ఆలోచన పొలాలు పంట వ్యర్థాలు వేస్ట్ కాకుండా తగలబెట్టకుండా దీన్ని ఎరువుగా తయారు చేసుకోవడానికి ఇది సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉపయోగపడుతుంది. అందుకు దీన్ని తీసుకున్నాం మేము.
ఓకే, అయితే ఈ కంపెనీని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది?
ఈ జర్మన్ టెక్నాలజీ లెమ్కిన్ బాగుంటుందని మేము మా సొంతంగా సర్వే చేసుకొని దానికి తోడు మా నంద్యాల జిల్లాలో సోలి షోరూమ్ వాళ్ళు దీన్ని తీసుకున్నారు, దీన్ని సేల్స్ చేస్తున్నారు.
దీన్ని సేల్ చేస్తున్నారా? ఓకే ఓకే
వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని వాళ్ళని కన్సల్ట్ అయితే వాళ్ళు దీనికి మేము సపోర్ట్ ఉంటాం, ఫుల్ మేము చూసుకుంటాం, సర్వీసింగ్ కానీ ఏదన్నా కానీ ఏదన్నా భవిష్యత్తులో ఏదన్నా రిపేర్ వచ్చినా ఏదన్నా చూసుకుంటామని వాళ్ళు సపోర్ట్ ఇవ్వడం ద్వారా దీన్ని మేము తీసుకున్నాం.
ఓకే. వేరే కంపెనీలు కానీ వేరే మల్చర్లు ఏమైనా చూసారా?
మేము చూసాం కానీ అవి నో లోకల్ బ్రాండ్, ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్, ఎక్స్పోర్ట్
అంటే బ్రాండ్ ఇంటర్నేషనల్ బ్రాండ్ అంటే రేటు కూడా పెరుగుతుంది కదా సహజంగా.
బ్రాండ్ని బట్టి రేట్ ఉంటుంది, దానికి తీసుకున్నాం.
మీకు పని మెయిన్ పని ముఖ్యం కదా, ఉపయోగపడాలి మీకు.
మాకు పని ముఖ్యం, రేటుతో అనవసరం, రైతులం కదా, పని బాగుండాలి, దానికోసం ఖర్చు ఎక్కువైనా అని దీన్ని తీసుకున్నాం.
ఓకే, అయితే ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల క్రితం తీసుకున్నారు? ఏమేమి పొలాలకి ఏమేమి పనులు చేశారు?
టూ ఇయర్స్ అవుతుంది మేము తీసుకొని.
టూ ఇయర్స్ అయిపోయింది.
జొన్న, మొక్కజొన్న, పత్తి మేము వాడేది ఇవే.
ఓకే, ఈ మూడు పంటలే ఉంటాయి మీ ఏరియాలో? నా తీటికే పనిచేస్తున్నారు.
మా మా ఏరియాలో ఇవే ఉంటాయి.
ఓకే
వరిమడి కూడా బాగుంటుంది వరికి.
ఓకే. ఇప్పుడు దీన్ని వాడి వేయటం వల్ల, మల్చింగ్ చేయటం వల్ల అసలు రైతుకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
పది బస్తాలు వేసే దగ్గర ఐదు బస్తాలు వేయచ్చు ఎరువులు.
ఎరువులా? ఓకే.
లేబర్తో పని ఉండదు. పొలాలు నిస్సారం అవుతున్నాయి కాబట్టి పొలాలు లావు తయారు చేసుకోవడానికి రైతుకు ఇది ఒక అవకాశం.
ఓకే.
Best option.
ఇప్పుడు మామూలుగా వేస్ట్ని కాల్చుకోకుండా మామూలుగా నాగలు దున్నిచ్చేసో రోటావేటర్ వేసుకోవచ్చు, దీన్ని ఎందుకు వేయాలి అసలు?
ఇది ఏమవుతుందంటే ఈ వ్యర్థ పదార్థాలను చెత్త నుండి పీస్ పీస్ అవుతుంది. మనం ఇంత బ్రెడ్ ముక్క ఒకటేసారి తినేది చూడండి, చిన్న చిన్న ముక్కలైనవి తొందరగా అరిగేది చూడండి. ఇది తొందరగా కుళ్ళిపోవడానికి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తొందరగా మన పీరియడ్ అనేది చాలా స్పీడ్గా కుళ్ళుతుంది అనమాట.
ఓకే. అలా కుల్లటం వల్ల రైతుకి ఎరువు ఖర్చు తగ్గుతుందా?
ఎరువు ఖర్చు తగ్గుతుంది, పొలాలు సారం అవుతున్నాయి, భూసారం పెరుగుతుంది, దానివల్ల తీసుకున్నాము.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు మామూలుగా మీరు మొక్కజొన్న ఒకటి, పత్తి, మిర్చి, వరి ఎలా చేశారు కదా, ఈ చేసిన తర్వాత ఏ పంట ఎన్ని రోజులకి కుళ్ళుతుంది ఏమన్నా అబ్జర్వ్ చేశారా?
మరి వ్యవసాయం అనేది మనకు ఋతువుల మీద ఆధారపడి ఉంటుంది, వర్షాధారం దాని మీద దీని మీద. పంట కోత అయిపోయిన వెంటనే ఒక వారం పది రోజుల లోపల ఇది చేసుకుంటే మళ్ళా మళ్ళా మన క్రాప్ వేయటానికి ఒక పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్ అంటే ఒక్కో పంట ఒక్కో విధంగా, మొక్కజొన్న జొన్న ఒక్కో విధంగా ఉంటుంది. ప్రతి కట్ట తొందర కుళ్ళిపోతుంది. ఈ జొన్న ఈ మొక్కజొన్న అనేది కొద్దిగా పీరియడ్ టైం పెరుగుతుంది. దాన్ని మనం దీంతోనే అయిపోతుంది కదా, మళ్ళీ రోటావేటర్ మళ్ళీ ఏదైనా పొలంలో మనం కల్టివేటర్ చేసుకుంటే అది తొందరగా కుళ్ళేదానికి అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే. అసలు ఇప్పుడు మొత్తం లోపల మిషన్లో ఏముంటాయి, ఏమేం తిరుగుతాయి, ఏం చేస్తుంది, అసలు ఎట్లా జరిగిద్దో మొత్తం చెప్తారా?
వీటిలో ఇరవై రెండు సెట్ల బ్లేడ్లు ఉంటాయి.
ఓకే.
Why type బ్లేడ్లు టూ ఒక సెట్కు వచ్చేసి, సింగిల్ బ్లేడు ఒకటి ఉంటుంది అనమాట.
ఓకే.
అవి మన గిలకలాగా తిరుగుతుంటాయి, ఫిక్స్డ్ ఫిక్సిబుల్గా ఉండదు అనమాట. దానికి
ఓకే. జిగ్జాగ్గా తిరుగుతాయి.
జిగ్ జాగ్ తిరుగుతుంటాయి అనమాట.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే ఇది రోటావేటర్ కంటే ఈ గేర్ బాక్స్ స్పీడ్ రెవల్యూషన్ ఎక్కువ, నిమిషానికి ఐదు వందల నలభై సార్లు తిరుగుతుంది అనమాట.
ఓకే.
ఆ స్పీడ్కి అనేది చెత్త లోపల ఇరుక్కొని పీస్ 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 చేసేస్తుంది అనమాట.
ఓకే.
అందుకు తొందరగా కుల్లడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే. మొత్తం లోపల రోటావేటర్ ఎలా అయితే పనిచేస్తుందో ఇది కూడా అలాగే పని.
అలా పనిచేయదు. రోటావేటర్ అనేది భూమిని దున్నుతుంది, ఇది భూమిని దున్నదు. ఈ చెత్త అనేదాన్ని పీస్ పీస్ ఓన్లీ
ఓకే. భూమిని ఏం కదిలేదు, పైన ఉన్నటువంటి చెట్లని కొమ్మల్ని
కొమ్మల్ని చెత్తను స్మాష్ చేస్తుంది అనమాట, చిన్న చిన్న ముక్కలుగా చేస్తుంది.
చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తుంది. తర్వాత ఇక్కడ కింద రోలర్ ఎందుకు మరి ఇది?
ఈ రోటర్ అనేది ఈ చెత్తలు రోటావేటర్ ఏదైనా కొట్టినామనుకో ఇంత కుప్పలు కుప్పలుగా అట్లా పడుతుంది అనమాట. ఈ ఈ రోలర్ అనేది ఏం చేస్తుంది అంటే చదును చేస్తుంది, చెత్తను పైకి లేనిది అనమాట, గాలికి గిలికని.
కింద కదులుతుందా?
మన మల్చింగ్ అంటే భూమిలోని విలువలు మామూలు అయితే ఎండగాలితే భూమిలో విలువలు పోతాయి అనమాట. ఈ మల్చింగ్ చేయడం వల్ల అంటే ఈ విలువలు అనేటివి నిస్సారం కాకుండా భూమిలో అట్లే అంటి పెడుతుంది అనమాట మల్చింగ్ అనేది.
ఓకే.
ఈ రోలర్ అందుకు ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
చెత్తను చదునుగా నీట్గా కప్పబడుతుంది.
ఓకే. భార్గవరామరెడ్డి గారు, ఇప్పుడు మరి మీరు తీసుకొచ్చారు, జనరల్గా సింగిల్గా తీసుకుని వాడుకోవాలంటే వర్కౌట్ అవుతుంది, ఎవరైనా రైతు తీసుకుని అతని సొంత పనుల కంటే వాడుకోలేరు, బయట కిరాయికి వెళ్ళాల్సిందే. కిరాయికి వెళ్తే మరి దీని మీద పెట్టిన పెట్టుబడి ఎన్నాళ్ళ గెయిన్ చేయొచ్చు? మీరు కూడా కిరాయికి వెళ్తూ ఉంటారు, ఎలా?
దీని గురించి ఏం చేయాలంటే ఫీల్డ్ ఉంటే వన్ మంత్లో దీని ఖర్చు మొత్తం తీర్చేస్తుంది,
దీన్ని కొన్న ఖర్చు వన్ మంత్లో వచ్చేస్తా ఫీల్డ్ ఉంటే.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఓకే, రోజుకి ఎన్ని ఎకరాలు చేయగలుగుతుంది?
ఫీల్డ్ ఫీల్డ్ ఉంటే పదమూడు నుంచి పదహైదు ఎకరాలు చేయొచ్చు ఫీల్డ్ ఉంటే.
పదమూడు నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఓకే ఓకే ఒక ఎకరం చేయాలంటే ఎంత టైం పడుతుంది?
ఫీల్డ్ ఉంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా పడుతుంది.
ఓకే, అంటే ఏ పొలమైనా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్.
అట్లని కాదు, ఇప్పుడు పత్తి ఉంటుంది ఒక విధంగా నడుస్తుంది, జొన్న ఉంటుంది ఒక విధంగా నడుస్తుంది, వరిమడి ఉంటుంది ఒక విధంగా నడుస్తుంది. పంట వ్యర్థాలను బట్టి దీని రేటు కానీ ఆడ రైతుని బట్టి కానీ పేమెంట్ ఉంటుంది,
ఓకే ఓకే జనరల్గా ఇప్పుడు కొన్న పెట్టుబడి అయితే కనుక ఫీల్డ్ ఉంటే కనుక రోజుకు పది ఎకరాలు చేయగలిగితే వన్ మంత్లో రిటర్న్ వస్తుంది.
వస్తుంది.
ఓకే, అయితే ఇప్పుడు పంట వ్యర్థాలని మీరు మల్చింగ్ చేయడానికి లేకపోతే దీనికి రెగ్యులర్ పని ఉండదు, పంట అయిపోయిన తర్వాత మాత్రమే ఉంటుంది దీని పని. ఒక సీజన్కి ఎంత ఎన్ని రోజులు వర్క్ ఉంటుంది దీంతో?
వన్ మంత్ ఉంటుంది, one month and and half ఉంటుంది.
వన్ మంత్ ఉంటుంది. Okay, one and one month నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది. మొత్తం అసలు ఎన్ని ఏ నెలల్లో పని వస్తుంది మీ ఏరియాలో అయితే?
మా ఏరియాలో అయితే అక్టోబర్ నవంబర్లో వస్తుంది. రెండు క్రాపులు కాబట్టి రెండు సీజన్లు ఉంటుంది
రెండు సీజన్, ఓ ఇయర్లో రెండు సీజన్లు ఉంటాయి. మొత్తం మీద ఒక నాలుగు నెలలు మాత్రం వర్క్ ఉంటుంది.
ఇయర్లో వర్క్ ఉంటుంది.
ఒక నెలలో దీనికి.
జనవరి నుంచి మాకు మార్చి ఏప్రిల్ లాస్ట్ వరకు ఉంటుంది.
ఓకే, మరి మల్చింగ్ సంబంధించి రైతులు అంత అవేర్నెస్ ఉండదేమో, ఎక్కువగా రోటావేటర్ వేసుకుంటే అయిపోద్ది కదా అని ఆలోచిస్తారు.
జనవరి నుంచి
మరి ఇది ఖర్చు అని ఆలోచించరా, తీసుకుంటారా, వేయించుకుంటారా?
తీసుకుంటున్నారు, వేయించుకుంటున్నారు, పిలుస్తున్నారు కూడా, పోతున్నాం మేము కూడా.
ఓకే, ఇప్పుడు మరి మీరు ఇది టూ ఇయర్స్ నుంచి వాడుతున్నారు, ఇక దీని మెయింటెనెన్స్ ఏముంటుంది, ఖర్చు ఏమొస్తుంది?
The zero maintenance అన్న, ఏముండదు. ఇక్కడ సైడ్ బెల్ట్లు ఉంటాయి, ఫోర్ బెల్ట్, ఆ బెల్టులు మార్చుకోవాలి. బెల్టులు స్లిప్ అయితే, డ్రై అయ్యి స్లిప్ అయితే ఏదో ఎండగాలి దాన్ని మెయింటైన్ చేసుకుంటే ఇంకా ఆయిల్ ఇంకేం మెయింటెన్స్, జీరో మెయింటెన్స్ ఏం ఉండదు దీనికి.
ఓకే ఓకే ఇప్పుడు మీరు ఈ మల్చర్ తీసుకున్న తర్వాత మామూలుగా నెల నెలన్నర వరకు సీజన్ ఉంటుంది అంటున్నారు, రోజుకు పది పదిహేను ఎకరాలు చేయగలుగుతాను అంటున్నారు కదా. ఇప్పుడు వరకు ఈ నాలుగు సీజన్లో ఎన్ని ఎకరాలు చేసి ఉంటారు?
మేము ఈ నాలుగు సీజన్లో ఫస్ట్ సీజన్లో వచ్చేసి డెబ్బై ఎకరాలు చేసామండి. సెకండ్ సీజన్లో వచ్చేసి ఎనభై ఎకరాలు చేసామండి.
ఎనభై ఎకరాలు రెండో సీజన్. ఇక యావరేజ్గా ఇక ప్రతి సీజన్ వచ్చేసి డెబ్బై ఎనభై ఎకరాలు చేస్తుంటారు ఇక అంతే. ఇప్పుడు మరి ఎకరానికి ప్రైస్ ఎట్లా ఛార్జ్ చేస్తారు దీని మీద?
జొన్నకు వచ్చేసి రెండు వేలు చెప్తామండి. పత్తి కట్ట వరిమడి దీనిలోకి పదిహేను వందలు అట్లా చేస్తామండి.
ఓకే, ఎందుకని ఆ డిఫరెన్స్ ఎందుకు వస్తుంది?
ఈ జొన్నది వేస్ట్ ఎక్కువ ఉంటుంది, బండి లోడ్ పడుతుంది అనమాట, దానికోసం లోడ్ పడుతుంది.
జొన్నగా లోడ్ పడుతుంది. ఓకే, డీజిల్ మెయింటెనెన్స్, డీజిల్ ఎంత వస్తుంది మైలేజ్ అది దీంతో వర్క్ చేసినప్పుడు?
రోటావేటర్కి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది, equal to వర్కింగ్ అయితే.
Equal to rotavator working అయితే. ఓకే, భార్గవరామరెడ్డి గారు, ఇక చివరిగా మీరు ఈ లెమ్కిన్ కంపెనీ చెందినటువంటి మల్చర్ వాడటం వల్ల మన రైతులకి, వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఏం చెప్తారు?
భూసారం పెరగాలంటే రసాయనికాలు తగ్గ రసాయన ఎరువులు తగ్గియాలంటే మల్చర్ కంపల్సరీ వాడాలి. ఇంతకుముందు మనం ఎరువులు కొన్ని తొలి ఖర్చు ఎక్కువ అయ్యేది, ఇప్పుడు కొన్ని తొలాలనే ఎరువులు దొరకటం లేదు. మన పొలంలో వ్యర్థాలు మనమే కలెదున్నుకొని మనమే మల్చింగ్ చేసుకొని మనకు ఎరువుకి ఎరువు అవుతుంది, ఖర్చు తగ్గుతుంది, పొలాలు సారవంతం అవుతాయి, భవిష్యత్తులో భావి పౌరులకు మంచి నాణ్యమైన పొలాలను మనం అందజేయగలము.
ఓకే ఓకే చాలా thanks అండి. నమస్తే ఫ్రెండ్స్. చూశారు కదా, భార్గవ రామరెడ్డి గారు అయితే కనుక గత రెండు సంవత్సరాల నుంచి లెమ్కిన్ కంపెనీ చెందినటువంటి మల్చర్ అయితే వాడటం జరుగుతుంది. మెయిన్గా ఈ మల్చర్ వాడటం వల్ల ఏంటంటే కనుక మన పంట వ్యర్థాలను కాల్ చేయకుండా మన భూమిలోనే కనుక కలిగి దున్నుకుంటే కనుక అది ఎరువుగా తయారయ్యిద్ది, మన రసాయన ఎరువులు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే పశువులు అనేది తగ్గిపోయింది, పశువుల ఎరువు కూడా దొరకట్లేదు. అదే మనం పశు పశువుల వ్యర్థాలు తోలలేం కాబట్టి ఒకవేళ అక్కడ తీసుకొచ్చిన రేట్ ఎక్కువైపోతుంది కాబట్టి మనం ఖచ్చితంగా ఈ మల్చర్ కనుక వాడుకున్నట్టయితే కనుక మన వ్యర్థాలన్నింటినీ కూడా భూమిలో కలిసిపోయినట్టయితే కనుక భూమి సారాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ బ్రాండ్ లెమ్కిన్ కంపెనీ చెందినటువంటి వాటి వల్ల మెటల్ అనేది మంచి క్వాలిటీ ఇవ్వడం వల్ల ఇప్పుడు వరకు జీరో మెయింటెనెన్స్. మార్కెట్లో వేరే వేరే ఉన్నా సరే ఏదో రకరకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి, కానీ దీంట్లో అయితే ఇప్పుడు వరకు రెండు సంవత్సరాల నుంచి ఎలాంటి మెయింటెనెన్స్ లేదని చెప్పేసి రైతు అయితే చెప్పడం జరుగుతుంది. పూర్తి వివరాల కోసం అయితే కనుక దగ్గరలో ఉన్నటువంటి డీలర్ని సంప్రదించినట్టయితే కనుక ఈ లెమ్కిన్ కంపెనీ చెందినటువంటి ఇంప్లిమెంట్స్ గురించి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.